వాసిరెడ్డి పద్మ అధికార ప్రతినిధి ఒకప్పుడు వైసీపీలో. అలాగే వైసీపీలో ఉండగానే ఆమె మహిళా కమిషన్ చైర్మన్ కూడా అయ్యారు. తర్వాత వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత పార్టీకి గుడ్ బై చెప్పేశారు. అంతేకాదు జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు, బయటకు వచ్చారు. కొన్ని రోజులుగా ఏ పార్టీలోనూ చేరలేదు. టీడీపీలో చేరతారు అనే ప్రచారం అయితే మాత్రం జోరుగా సాగింది. ఎందుకంటే ఫైర్ బ్రాండ్ అనగానే ముందుగా గుర్తొచ్చేది ఈమె, వాసిరెడ్డి పద్మ పేరే గుర్తొస్తుంది. ఫైర్ బ్రాండ్ అంటే ఆమె వాక్చాతుర్యం కానీ, ఆమెకున్న సబ్జెక్ట్ కానీ, ఆమెలో ఉన్న ఆ పోరాట పటిమ కానీ, ఇవన్నీ కూడా రాజకీయ పార్టీల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వాసిరెడ్డి పద్మ గారి గురించి తెలుసు. అలాంటి ఆమె ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారు అనే ప్రచారం మాత్రమే జరుగుతోంది. అయితే ఇందులో భాగంగా వస్తున్న సమాచారం ఏంటి అంటే ఆమె టీడీపీని ఆప్షన్గా ఎంచుకున్నారు. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని ద్వారా టీడీపీలో చేరేందుకు ఆమె ప్రయత్నాలు